హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని పనులను ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు అవి ఏమిటో తెలుసా దేవాలయంలో ఈ నియమాలు పాటించకపోతే పాపాలు తరతరాలుగా వెంటాడుతాయి దేవాలయమనేది చాలా పవిత్రమైన స్థలం మామూలు ప్రదేశానికి వెళ్లినట్టు దేవాలయానికి వెళ్ళకూడదు అది పిక్నిక్ స్పాట్ ఎంత మాత్రమూ కాదు దేవతలు అక్కడ నివసిస్తారు ఎంతమంది తమ బాధలను దేవుడికి నివేదించడానికి వెళ్తారు తమ కష్టాలను చెప్పుకోవడానికి వెళ్తారు దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని పనులను ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దని శాస్త్రం మనకు చెబుతోంది అలాగే కొన్ని పనులను ఖచ్చితంగా ఎన్ని సమస్యలు వచ్చినా చేయాల్సిందేనని పండితులు చెబుతున్నారు ఆ పనులేంటో ఒకసారి తెలుసుకుందాం ఒకటి వారానికి ఒక్కసారైనా ఖచ్చితంగా దేవాలయానికి వెళ్లి దేవుడిని దర్శించుకోవాలి మనం ఎప్పుడైతే దేవుడిని మర్చిపోతామో అప్పుడు దేవుడు కూడా మనల్ని మర్చిపోతాడు సమయం దొరికినప్పుడెల్లా దేవాలయానికి వెళ్లి భగవంతుడిని దర్శనం చేసుకోవాలి దేవాలయానికి వెళ్లినప్పుడు కొన్ని నియమనిష్టలు ఇష్టం లేకపోయినా పాటించాల్సిందేనని పండితులు చెబుతున్నారు రెండు దేవాలయానికి వెళ్లినప్పుడు గాలిగోపురాన్ని దర్శించుకోవాలి ఎందుకంటే అష్టదిక్పాలకులంతా ఆ గాలిగోపురంలో నివాసం ఉంటారు దగ్గర ఫోన్ ఉంటే కూడా దాన్ని స్విచ్ ఆఫ్ చేసేయాలి చెప్పులు వేసుకొని గాలిగోపురాన్ని దాటిలోపలికి వెళ్లకూడదు గుడిలోపలికి వెళ్లగానే ముందుగా కాళ్లు కడుక్కోవాలి మూడుసార్లు కొన్ని నీళ్లు తీసుకొని పండరీకాక్ష అని అనుకుంటూ తలపై చల్లుకోవాలి మూడు దేవాలయంలోపలికి వెళ్లేటప్పుడు భగవంతుడిని స్మరించుకుంటూ లోపలికి వెళ్ళాలి తరువాత ఒంటి చేత్తో నమస్కారం చేయకుండా రెండు చేతులు జోడించి నమస్కారం చేయాలి ఒంటి చేత్తో నమస్కారం చేస్తే పుణ్యఫలమనేది నశిస్తుంది మూడుసార్లు గంట మోగించాలి ఒకసారి గంట మోగిస్తే మరణ సంకేతం రెండుసార్లు గంట మోగిస్తే అది రోగపీడనం అదే మూడుసార్లు మోగిస్తే భగవంతుడి అనుగ్రహం తప్పకుండా మనకు కలుగుతుంది నాలుగు దేవాలయానికి వెళ్లినప్పుడు సాంప్రదాయమైనటువంటి వస్తువులు ధరించి మాత్రమే వెళ్ళాలి పురుషులు కట్టుకుని మహిళలు చీరకట్టుకుని వెళ్లాలి స్త్రీలు జుట్టు విరబోసుకొని దేవాలయంలోకి వెళ్తుంటారు అలా చేయడం వల్ల దేవాలయంలో వెంట్రుకలు కింద రాలిపడతాయి మనం చేసుకున్న పుణ్యంకూడా కరిగిపోతుంది ఐదు బొట్టు పెట్టుకోకుండా దేవాలయానికి వెళ్ళకూడదు పురుషులైనా స్త్రీలైనా బొట్టుకొని మాత్రమే దేవాలయానికి వెళ్ళాలి కాస్త కుంకుమ బొట్టైనా పెట్టుకొని దేవాలయానికి వెళ్ళాలి దేవాలయానికి ఉట్టి చేతులతో వెళ్ళకూడదు కనీసం కొన్ని పూలైనా లేదా ఏదైనా పండునైనా తీసుకుని వెళ్ళాలి ఆరు దేవాలయంలో ఇచ్చే హారతిని తప్పకుండా మూడుసార్లు కళ్లకు అద్దుకోవాలి ఒక చేత్తో హారతి తీసుకోవద్దు తలపైన సద్గోపం పెట్టినప్పుడు శ్రీమహావిష్ణువును మనసులో తలచుకోవాలి ఎందుకంటే సద్గోపంపైన విష్ణువు పాదముంటుంది విష్ణుమూర్తి పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది ఏడు గుడిలో పంతులు ఇచ్చే తీర్థం ప్రసాదాన్ని ముద్ర ద్వారా స్వీకరించాలి తీర్థం తీసుకున్న తరువాత తలకు తుడుచుకోవద్దు చేతిలో నాప్కిన్కు తుడుచుకోవాలి ఒంటి చేత్తో కాకుండా రెండు చేతులతో తీర్థాన్ని స్వీకరించాలి దగ్గరి దగ్గరినుంచి తీసిన పువ్వులతో పూజారి మీకు ఇస్తే ఆ పువ్వును పురుషులు చెవిలో పెట్టుకోవాలి స్త్రీలైతే తలలో పెట్టుకోవాలి కాని కింద పారవేయవద్దు ఎనిమిది దేవాలయంలో ఐదు నిమిషాలైనా ప్రశాంతంగా కూర్చొని భగవంతుడిని స్మరించుకోవాలి దేవాలయంలో ఉన్నప్పుడు భగవంతుడికి తప్ప మరెవ్వరికీ కూడా నమస్కారం చేయకూడదు దేవాలయంలోకి ఆ సమయంలో ఎంత పెద్దవారు వచ్చినా నమస్కారం చేయాల్సిన అవసరం లేదని శాస్త్రం చెబుతోంది తొమ్మిది దేవాలయంలో దుర్భాషలాడకూడదు చిన్నపిల్లలను కొట్టకూడదు దేవాలయానికి వచ్చినప్పుడు వికృత చేష్టలు చేయకూడదు దేవాలయంలో సెల్ఫీలు తీసుకోవడం స్త్రీ పురుషులు ఒకరిని ఒకరు పట్టుకోవడం లాంటివి చేయకూడదు శివాలయంలో ప్రసాదం పువ్వులు పండ్లు ఏదైనా ఇస్తే దాన్ని నందీశ్వరుడి పాదాల వద్ద పెట్టి ఇంటికి తీసుకుని రావాలి దేవాలయంలో ఎవ్వరు ప్రసాదం ఇచ్చినా తప్పకుండా తీసుకోవాలి దాన్ని వద్దు అని అస్సలు అనకూడదు